Hi friends, welcome back to our channel Anusha world. ఈరోజు వచ్చి మనం లులు మాల్కి అయితే వెళ్తున్నాము. అండ్ లులు మాల్కి వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ అయితే మాత్రం పార్కింగ్ దగ్గర హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. అండ్ సుమంత్ అయితే నిద్రపోయాడు. అండ్ అంత ప్లేస్ ఉన్నా కానీ వాడు నా ఒళ్ళోనే పడుకుంటాడు. మేమైతే దిండు దుప్పటి అన్నీ తీసుకొని వస్తాం, కంఫర్ట్గా పడుకుంటాడేమోనని. వాడైతే అలా పడుకోడు, నా ఒళ్ళోనే పడుకుంటాడు. అండ్ చూసారు కదా, అసలు పార్కింగ్ దగ్గర అయితే మామూలుగా లేరు. అండ్ మాకు ఎంటర్ అయ్యాక పార్కింగ్, ఓన్లీ పార్కింగ్ పెట్టడానికి థర్టీ మినిట్స్ అయితే పట్టింది. అంత క్రౌడ్ అయితే ఉంది. అండ్ పార్కింగ్కి ప్లేస్ కూడా లేదు. ఈవెన్ ఎవరైనా తీస్తే మనం పెట్టాలి అన్నట్టు ఉంది పార్కింగ్. అండ్ హైదరాబాద్లో ఉన్న జనాలంతా కూడా లులు మాల్లోనే ఉన్నట్టున్నారు. స్టార్ట్ చేసి చాలా మంత్స్ అయినా కూడా ఇంకా క్రౌడ్ అయితే తగ్గలేదు, చాలామంది ఉన్నారు. అండ్ ఇలా మనం వచ్చి పార్కింగ్ పెట్టుకునే బదులు ఏదైనా క్యాబ్లోనో ఆటోలోనో వస్తే బెస్ట్ అనిపించింది అనమాట. కాకపోతే క్యాబ్కో ఆటోకో వస్తే ఫైవ్ హండ్రెడ్ ఫెయిర్ అయితే చూపిస్తుంది. అదే మన వెహికల్లో అయితే ఫోర్ హండ్రెడ్కి మనం వచ్చి వెళ్ళొచ్చు, మళ్ళీ రిటర్న్ అయ్యవచ్చు. అండ్ అండ్ బైక్స్ అంతా కూడా పార్కింగ్ అంతా ఫుల్ అయిపోయింది. అండ్ జనాలు అయితే మాత్రం అస్సలు విపరీతంగా ఉన్నారు. అండ్ మేము ఎంటర్ అయ్యామన్నమాట. సుశాంత్ అండ్ సుమంత్ ఇలాగ బా ఇలా కూర్చోబెట్టేసాం దాంట్లో. అండ్ సుమంత్ మీకు హాయ్ చెప్తున్నాడు. అండ్ ఏంటంటే ఫస్ట్ ఏంటంటే ఆ క్రౌడ్లో ఏం తీసుకోవాలి ఏంటి అన్నదైతే అస్సలు అర్థం కాలేదు. ఎంత కూడా గ్రాసరీస్. అండ్ ఇక్కడ వచ్చి మొత్తం టూ హండ్రెడ్ బ్రాండ్స్ అయితే ఉన్నాయన్నమాట ఈ లులు మాల్లో. అందుకోసమే ఇంత ఫేమస్ అయినట్టుంది. అండ్ అండ్ మనము కాస్ట్ వైజ్ చూసుకున్నా కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అయితే ఇస్తున్నారు. అండ్ మామాఎర్త్ ప్రోడక్ట్స్ అయితే మాత్రం ఎంఆర్పి రేట్ ఇస్తున్నారు. మిగతా అన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ అయితే వాళ్ళు డిస్కౌంట్ అనేది ఇస్తున్నారు. నాకేంటంటే కొంచెం కాస్ట్ వేరియేషన్, నేను డీమార్ట్కి ఇవి చూస్తే నాకు డీమార్ట్లోనే టెన్ రూపీస్ తగ్గుతున్నట్టు అనిపించింది అనమాట. ఎందుకంటే డీమార్ట్ కూడా వెళ్తుంటాను, షాపింగ్ చేస్తుంటాను కాబట్టి. కంపేరింగ్ టు లూలుకి అండ్ డీమార్ట్కి డీమార్ట్ ప్రైసే కొంచెం లెస్గా అనిపించింది అని నాకు అనిపించింది. అండ్ చూసారు కదా, నేను అండ్ నేనైతే ప్రైజెస్తో సహా మీకు వీడియో అయితే తీసాను. ఆ క్రౌడ్లో నేను ఫోన్ పట్టుకొని వీడియో తీస్తుంటే అందరు నా వైపు అలానే చూస్తున్నారు, కొంచెం ఇన్కంఫర్టబుల్గా అనిపించింది. అండ్ అంటే ఏంటంటే నేను ఫస్ట్ వీడియో తీద్దాం తర్వాత ఏమన్నా తీసుకుందాం అనుకున్నాను. ఆ క్రౌడ్ చూశాక అసలు బిల్లింగ్ కౌంటర్ అయితే ఎంత ఎంతమంది ఉన్నారంటే మనం చా ఒక వన్ అవర్ టూ అవర్స్ పడుతుంది అనమాట బిల్లింగ్ వేయించాలంటే, అలా ఉంది. అది కూడా మేము సండే వెళ్ళాం కదా, సో సండే ఎక్కువగా ఉన్నారు. వీక్ డేస్లో మేబీ తక్కువ ఉంటారేమో మనకు తెలీదు. వీక్ వీక్ డేస్లో ఎలా ఉంటుంది, వీకెండ్స్లో అయితే మాత్రం ఫుల్గా ఉన్నారు. ఎవరైనా ప్రశాంతంగా కొనుక్కోవాలి అంటే అంత క్రౌడ్ లేకుండా ఉంటే వీక్ డేస్లో ప్లాన్ చేసుకోండి. ఇలా వీకెండ్స్లో అయితే అసలు ప్లాన్ చేయొద్దు. అండ్ మా సుశాంత్ సుమంత్ ఏంటంటే కిందకి దించామంటే వెళ్ళిపోతారనమాట. ఎటు పక్కకి వెళ్ళిపోవాలంటే అటు పక్కకి వెళ్ళిపోతారు. మళ్ళీ వాళ్ళని ఎత్తుక్కోవడానికి మనకి వన్ ఆర్ టూ అవర్స్ అయితే ఈజీగా పడుతుంది. అందుకనే వాళ్ళు ఏంటంటే అలాగా దాంట్లో కూర్చోబెట్టేస్తాము ఇద్దరిని. ఇద్దరిని కూర్చోబెడితే వాళ్ళకి ఏది కావాలో అడిగితే అది తీసిస్తామన్నమాట. అండ్ అసలు అక్కడ ఆగి ఏదైనా తీసుకుందాం అన్నది కూడా లేకుండా అంతమంది జనాలు అయితే ఉన్నారు. అండ్ ప్రైజెస్ వైజ్గా ఓకే అనమాట. అంటే అదర్ సూపర్ మార్కెట్స్ ఇలాంటి వాటితో పోల్చుకుంటే ఓకే. అండ్ ఇక్కడ ఏంటంటే అన్నీ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. Breads, fruits, vegetables and A to Z అయితే అవైలబుల్లో ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇవైతే నాకు భలే నచ్చాయి అనమాట. అన్ని డ్రై ఫ్రూట్స్ పెట్టున్నారు దీంట్లో. అండ్ అవి ఏమంటారు, అవి పెట్టిన కంటైనర్స్ నాకు చాలా బాగా నచ్చాయి. మొత్తం అన్నీ కూడా ఒకేలా ఉన్నాయన్నమాట, చుట్టూరు పెట్టారు. అండ్ చాలా బాగా అనిపించింది. ఆ చెర్రీస్ అని, బాదము, పిస్తా ఇవన్నీ కూడా ఉన్నాయి వాటిలో. అండ్ చాలా బాగుందనమాట. అండ్ లేసెస్ కూడా చాలా పెద్ద పెద్దవి, బాస్మతి రైసెస్ అండ్ అన్ని టైప్ బిస్కెట్స్ ఉన్నాయి. అండ్ ఫ్రూట్ జ్యూసెస్ ఉన్నాయి, ఫ్రూట్స్ ఉన్నాయి. అండ్ మనకి ఏమేమి కావాల్సినవి అన్నీ ఉన్నాయి. అండ్ మేమైతే ఫస్ట్ అసలు ఎలా ఉంది ఏంటన్నది ఫస్ట్ ఊరాగా తిరిగి చూస్తున్నాం అనమాట. ఇంకా ఏమీ తీసుకోలేదు మేము. అండ్ ఫస్ట్ ఏంటంటే నా ఫోకస్ అంతా మాత్రం వీడియో మీదే ఉంది. మా హస్బెండ్ ఏంటంటే చూస్తున్నారు. అండ్ పిల్లలైతే ఎక్కడ చాక్లెట్ ఉందో అక్కడికైతే వాడి కళ్ళు అయితే వెళ్ళిపోతున్నాయి. అన్నీ నోట్ చేసి పెడుతున్నారు ఎక్కడ ఏది తీసుకోవాలి ఏంటి అన్నది. And dog biscuits and cat biscuits అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. అండ్ క్రౌడ్ మాత్రం ఫుల్గా ఉంది. అమ్మో, ఈ క్రౌడ్లో చిన్న పిల్లల్ని తీసుకొని వెళ్తే మాత్రం ఇంకా అంతే. ఇవి వచ్చి నాకు కొంచెం కాస్ట్ హై అనిపించింది కుక్కర్స్. ఎంత ఉన్నాయంటే త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంది ఒక cooker. And fifty percent off అని అన్నారు. అంటే ఎక్కువే పడుతుంది కదా అనిపించింది. అంటే యాక్చువల్గా మేము కుక్కర్ తీసుకోవాలన్న ప్లాన్లో ఉన్నాం. నా దగ్గర ఉన్న టూ కుక్కర్స్ ఏంటంటే పాడైపోయాయి, విజిల్ సరిగా రాక సరిగా ఉడకట్లేదు. అది ఎంత బాగా చేయించినా అలానే ఉన్నాయన్నమాట. అండ్ కుక్కర్ మళ్ళీ కొత్తగా తీసుకుందామన్న ప్లాన్లో అయితే ఉన్నాం, కానీ ఆ కాస్ట్ ఎక్కువగా అనిపించింది. అండ్ ఇవన్నీ కూడా పేపర్ ప్లేట్స్ ఉన్నాయి. పేపర్ కాదు ఇది, అండ్ ఒక ప్లాస్టిక్ టైప్ ఉంది. అండ్ గ్లాసెస్, కంటైనర్ బాక్సెస్ అన్నీ ఉన్నాయి. యాక్చువల్గా ఏంటంటే నేను ఏదైనా స్టార్టింగ్ నుంచి షూట్ చేద్దాం అనుకుంటాను, అంటే ఎంటర్ అయ్యేటప్పటి నుంచి కూడా. కాకపోతే ఏమవుతుంది అంటే స్టార్టింగ్ నుంచి వీడియో తీయలేమన్నమాట. ఎందుకంటే మేము పెద్ద సుశాంత్నేమో మా హస్బెండ్ పట్టుకొని నడిపిస్తారు, సుమంత్ని ఏంటంటే వాడు నడవడు అనమాట. కొంచెం సేపు ఎత్తుకోవాలి, తర్వాత దించితే నడుస్తాడు. సో అక్కడ వరకు ఏంటంటే ఎత్తుకొని ఇంకో హ్యాండ్తో నేను వీడియో స్టార్ట్ చేయడం అన్నది కొంచెం డిఫికల్ట్గా అనిపిస్తుంది అనమాట. సో అందుకని ఏంటంటే కొంచెం స్టార్టింగ్ ఉండవదనమాట వీడియో నా దగ్గర. సో మిగతా అంతా నేను మ్యాక్సిమం కవర్ చేయాలనుకున్నాను, కానీ ఒక టూ ఫ్లోర్స్ కవర్ చేసేసరికి నిజంగా చాలా డిఫికల్ట్ అయిపోయింది. ఎందుకంటే మొత్తము six six floors seven six floors ఉన్నట్టున్నాయి. కానీ నేనేంటంటే టూ ఫ్లోర్స్ కవర్ చేశాను. ఇంకా తర్వాత నిజంగా అసలు ఆ కెమెరా పట్టుకోవడానికి కూడా నాకు చాలా పెయిన్గా అనిపించింది కొంచెం హ్యాండ్. ఆ క్రౌడ్లో అలా పట్టుకొని వెళ్తూ, అంటే ఒక్కొక్క ర్యాక్ చూయిస్తూ కొంచెం డిఫికల్ట్గా అనిపించి నేను అంతా షూట్ చేయలేకపోయాను ఫ్రెండ్స్. అండ్ అందరు కూడా నా షార్ట్ వీడియోస్ మంచి స్కోప్తో వెళ్ళిపోతున్నాయి, మంచి వ్యూస్ అయితే వస్తున్నాయి. అండ్ మన లాంగ్ వీడియోస్ కూడా మీరు చూసి నాకు సపోర్ట్ చేసినట్టయితే మన ఛానల్ కూడా మానిటైజేషన్ అయితే అవుతుంది. మానిటైజేషన్ అయితే ఏంటంటే నాకు ఒక అమౌంట్ అనేది వస్తుంది. అమౌంట్ వస్తే ఇంకొంచెం నాకు ఇంట్రెస్ట్ అనేది వస్తుంది అనమాట అది చేయాలని. ప్రజెంట్ అయితే మనకి ఇంకా మానిటైజేషన్ కాలేదు అండ్ దగ్గరలోనే ఉన్నాం అనుకుంటున్నాను మానిటైజేషన్కి. అండ్ మీ అందరి సపోర్ట్ ఉంటేనే మానిటైజేషన్ అయితే అవుతుంది. ఎందుకంటే షార్ట్ వీడియోస్కి మానిటైజేషన్ అవ్వదు, ఓన్లీ లాంగ్ వీడియోస్కే మానిటైజేషన్ అవుతుంది. నా వీడియోస్ అన్నీ కూడా ఎక్కువగా నేను షార్ట్ వీడియోస్ చేస్తాను, లాంగ్ వీడియోస్ చేయను. ఎందుకంటే లాంగ్ వీడియోస్ చేయాలంటే చాలా టైం టేకెన్ అండ్ నేను కొంచెం తీయాలన్నా కూడా కొంత టైం ఉండదు. ఇలా బయటికి వెళ్ళినప్పుడు ఏంటంటే ఇద్దరు కిడ్స్ని చూసుకోవడం సరిపోతుంది. పర్టికులర్గా ఎవరైనా కెమెరా తీసేవాళ్ళు, వీడియో తీసేవాళ్ళు ఉంటే ఓకే, కానీ లేదు మనమే వీడియో తీసుకొని అంటే కొంచెం కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే ఓన్లీ నేను ఒక్క నేను ఒకదాన్నే వెళ్తే ఓకే, కానీ అంటే ఫ్యామిలీతో వెళ్తాను, పిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళని చూసుకుంటూ ఇలా వీడియో తీయడం కొంచెం కష్టం అనిపిస్తుంది. కష్టమైనా కూడా ట్రై చేస్తున్నాను. ఆ ట్రైకి మీరు కొంచెం నాకు సపోర్ట్ చేసినట్టయితే I will be in success and మన ఛానల్ అనేది మానిటైజేషన్ అవుతుంది, నాకు కూడా కొంచెం హెల్ప్ అవుతుంది. అండ్ అప్పుడు ఇంకా మోర్ ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఓకే, ఈ వీడియో పెడితే నాకు ఇన్ని డబ్బులు వస్తాయి కదా, ఇంత వస్తాయి కదా, నేను ఇది చేయాలి అది చేయాలి అనే ఇంట్రెస్ట్ అయితే ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు కూడా ఇంట్రెస్ట్ ఉంది అంతా చేయాలి అని, కొంచెం అప్పుడు వేరుగా ఉంటుంది కదా, ఆ కథే వేరు కదా. <laughs> ఓకే, అండ్ ఇవన్నీ కూడా కంటైనర్స్ ఉన్నాయి. అండ్ నాన్ స్టాప్గా వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే ఏదైనా మ్యూజిక్ యాడ్ చేస్తే ఏంటంటే కాపీరైట్ వస్తుంది. అండ్ ఒకవేళ మనది మానిటైజేషన్ అయినా కానీ మనకు వచ్చే రూపాయిలో ఇంకొక అర్ధ రూపాయి వాళ్ళకి ఇవ్వాలి, అందంతా ఎందుకు అని చెప్పి నేనే ఫుల్గా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను.
అండ్ మీకు కొంచెం ఇరిటేషన్గా ఉండొచ్చు నేను చెత్త వాగుడికి, కానీ మీరు అడ్జస్ట్ అవ్వాలి తప్పదు. అండ్ ఇవన్నీ కూడా ఫ్రూట్ సెక్షన్ అనమాట. ఫ్రూట్స్ అన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఇవి యాపిల్స్ వచ్చి two nineteen K G and thirty five rupees banana K G and అన్నీ ఉన్నాయన్నమాట. సీ ఫుడ్స్ ఉంది, చికెన్ అన్నీ కూడా ఇక్కడ స్టాల్స్ లాగా పెట్టేశారనమాట. అండ్ ప్రతి కౌంటర్ ప్రతి దగ్గర కూడా జనాలు అయితే ఉన్నారు. అండ్ కీమియా డేట్స్ ఉన్నాయి కదా, ఇది వన్ సిక్స్టీ ఫైవ్ ఉంది కదా. ఇది నేను సేమ్ ఇదే సికింద్రాబాద్ దగ్గర హోల్సేల్ మార్కెట్ ఉంటుంది కదా, అక్కడ తీసుకున్నాను. ఇవి వచ్చి నాకు వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది అక్కడ. అండ్ ఇక్కడ వన్ సిక్స్టీ ఫైవ్ ఉంది, అంటే టెన్ రూపీస్ కొంచెం ఎక్కువే ఉంది. అండ్ టామరిండ్ టామరిండ్ చూసారా, ప్యాకెట్ నైంటీ నైన్ రూపీస్ అంటే. ఇంతకుముందు చిన్నప్పుడు అక్కడ చెట్లు ఉండేవి, చెట్లకు కొట్టుకొని తినేవాళ్ళం అనమాట. లేదంటే ఒక ఫైవ్ రూపీస్ సిక్స్ రూపీస్ అలా ఇస్తే ఇచ్చేవాళ్ళు అనమాట, రెండో మూడో. ఇప్పుడు ప్యాకెట్ ఆ ప్యాకెట్లు మా అయితే ఒక టెన్ పీసెస్ ఉంటాయేమో, అవి అంత కాస్ట్. అండ్ ఆ సిటీస్లో ఏదైనా కూడా ప్రతిదీ కాస్ట్గానే ఉంటాయి కదా. అండ్ పచ్చిమిర్చిలో చూసారా ఎన్ని రకాలు ఉన్నాయో. అండ్ నాకు ఇవి క్యాప్సికమ్ చాలా కలర్ఫుల్గా అనిపించింది, కలర్ కలర్గా. అండ్ బిర్యానీస్, సమ్ బిర్యానీస్లో ఈ నార్త్ ఇండియన్స్ వీళ్ళందరూ వేసుకుంటారు, మా పక్కన కూడా వేస్తారు అవన్నీ క్యాప్సికమ్ అవి కలర్ఫుల్గా కనిపిస్తాయి అన్నమాట అంతా. అండ్ నిమ్మకాయలు అండ్ అన్నీ ఉన్నాయి. ఎటు నుంచి ఎటు వెళ్తున్నాము కూడా మాకైతే తెలియట్లేదు, అక్కడక్కడ అక్కడక్కడ తిరుగుతున్నాము. అండ్ ఫస్ట్ టూ ఏమంటారు టూ ఫ్లోర్స్ వచ్చి ఇవి గ్రాసరీస్ అనమాట. గ్రాసరీస్, ఫ్రూట్స్ ఇవన్నీ ఉన్నాయి. నెక్స్ట్ పైనుంచి అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్. బ్రాండెడ్ ఐటమ్స్ అంటే ఇవి షర్ట్స్, ప్యాంట్స్ ఇవన్నీ కూడా పైన ఉన్నాయంత. అండ్ డేట్స్లో ఇన్ని రకాల డేట్స్ ఉన్నాయని నేను నిజంగా, అంటే మామూలుగా ప్యాకెట్స్ చూస్తాం కానీ ఇలా విడిగా చూసి ఇన్ని డేట్స్ అనిపించింది అనమాట. K G eight hundred nine hundred అలా ఉన్నాయన్నమాట కేజీ. నిజంగా అసలు చాలా కాస్ట్ ఉంది. అలా కూడా వేసుకుంటున్నారు అందరూ కూడా. చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట డేట్స్లో కూడా. అండ్ ఎక్కువ నేనైతే ఈ కి కీమియా డేట్సే ఎక్కువ లైక్ చేస్తాను, ఎందుకో కొంచెం టేస్ట్కి. అండ్ అందరు కూడా. అండ్ బనానాస్ వచ్చి థర్టీ సిక్స్ కేజీ అంతా కూడా మెత్తబడిపోయినాయి బనానాస్. అండ్ దాంతో ఏంటంటే అన్నీ ఏసీలో ఉంటాయి కదా, సో బనానాకి ఏంటంటే కూల్ ఉంటే బ్లాక్ అయిపోతాయి, మిగతా ఫ్రూట్స్ అన్నీ కూల్ ఉన్నప్పుడు ఫ్రెష్గా ఉంటాయి. అండ్ ఇక్కడ నాకు వింత అనిపించింది ఏంటంటే ఫ్రూట్స్ ఫ్రూట్స్ వచ్చి కట్ చేసిన fruits two fifty or two eighty అనమాట.
ఉన్నాయి. అండ్ మనము పిక్ చేసుకోవాలి ఏ ఫ్రూట్స్ అన్నది. నేను అది కూడా మీకు చూపిస్తాను. నాకు అది చాలా వింతగా అనిపించింది. అండ్ కేక్స్ వచ్చి హండ్రెడ్ రూపీస్ అది. అండ్ ఇక్కడే అండ్ నెక్స్ట్ ఇవన్నీ కూడా బాదం, జీడిపప్పు అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఉంది కదా సలాడ్స్, దాని గురించే నేను ఇప్పుడు దాకా చెప్తున్నా మీకు. నాకు అది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఒక అంత టూ ఫిఫ్టీ రూపీస్ కంటే మనము అన్నీ ఒక్కొక్క కిలో కేజీ తీసుకోవచ్చు, డజన్ డజన్ తీసుకోవచ్చు అనమాట ఫ్రూట్స్. అయినా కానీ అందరు కొనుక్కుంటున్నారనమాట. మేము కొన్నా కొనకపోయినా మాత్రం ఫస్ట్ ఆ ట్రాలీ అయితే తీసుకుంటాం, ఎందుకంటే వీళ్ళిద్దరిని ముందు దాంట్లో కూర్చోబెట్టడానికి. అండ్ నెక్స్ట్ ఇదే నేను చెప్పింది అనమాట, two twenty five pick any fruits two twenty five. అక్కడ ఎన్ని ఉన్నాయి మొత్తం ఫైవ్ ఫైవ్ వెరైటీస్ ఉన్నాయి. ఫైవ్ వెరైటీస్ చూసారు కదా. ఈ ఫైవ్ వెరైటీస్కి టూ ట్వంటీ ఫైవ్ కట్టి మనం పిక్ చేసుకోవాలి. అది కూడా వాళ్ళు ఇచ్చే బౌల్ చాలా చిన్నగా అనిపించింది. మేము తీసుకోలేదు, బట్ వేరే వాళ్ళు తీసుకుంటే నేను చూశాను. అంత కాస్ట్ పెట్టి నాకు వేస్ట్ అనిపించింది. అదే బయట అయితే డజన్ డజన్ తీసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడ అంతా కూడా బ్రెడ్స్ అన్నీ ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే పిజ్జా కూడా రెడీమేడ్ పిజ్జా అయితే అవైలబుల్ ఉంది. పిజ్జా వచ్చి త్రీ హండ్రెడ్ టూ హండ్రెడ్ అలా పడుతుంది. అండ్ అంతా రెడీమేడ్ అనమాట. అండ్ ఇదంతా కూడా బేకరీ, బేకరీలో షవర్మా అన్నీ ఉన్నాయి. Cakes, puffs and all varieties available ఉన్నాయి. ఇక్కడ తింటూ షాపింగ్ చేసుకుంటూ ఉన్నారు. అండ్ ఇది వచ్చి జ్యూస్ అనమాట, నాన్ ఆల్కహాలిక్ జ్యూసెస్ అనమాట ఇవంతా కూడా. మా హస్బెండ్ అయితే చూస్తున్నారు జ్యూస్ ఏమన్నా ట్రై చేద్దామా అని, కానీ అది గాజుది, మనం ఇక్కడి నుంచి తీసుకెళ్ళే లోపే మా ఇద్దరు పగలగొట్టేస్తారనమాట. అండ్ వీళ్ళకి నచ్చలేదన్నమాట, అక్కడ అక్కడ నచ్చలేదు. మంచి ప్లేసెస్ అయితే వీళ్ళకి ఇద్దరు ఆడుకుంటారు. అండ్ ఇదంతా ఓవరాల్గా లులు మాల్ మిడిల్ అనమాట. చూసారు కదా, ఇదంతా కూడా ఉంది. నేను ఇంతకన్నా ఇంకా షూట్ చేయలేకపోయాను. పిల్లల్ని తీసుకొని అంతగా పైకి వెళ్ళేసేసి ఇంకా నార్మల్గా చూసాం, కానీ ఇంకా వీడియో అయితే నేను ఇక్కడితో స్టాప్ చేసేసాను. కొంచెం డిఫికల్ట్ అనిపించింది. అండ్ ఇక్కడ వచ్చి మనకి సెర్లాక్స్ అండ్ బుక్స్ అన్నీ కూడా పిల్లలకి స్టడీకి సంబంధించిన బుక్స్ అన్నీ ఉన్నాయి. అండ్ ఆయిల్ ఆయిల్ కూడా ఉంది. ఆయిల్ వచ్చి క్యాన్స్ ఉన్నాయి. అండ్ ఈ క్యాన్స్ వచ్చి డిమార్ట్లో నాకు తక్కువగా పడింది అనమాట ఇక్కడ బై కంపేరింగ్ టు లూలు.
అండ్ అందరూ తీసుకుంటున్నారు, నేను కంపారిజన్తో చెప్తున్నాను అంతే. అలా చెప్పచ్చో లేదో నాకు తెలీదు, బట్ నేనైతే చెప్తున్నాను. నాకు డిమార్ట్లో కొంచెం తక్కువ అనిపించింది ప్రైస్ వైజ్. అండ్ ఇది ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది నాకు చెప్పండి. అండ్ వీడియో కనుక నచ్చినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మన ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళాలి అంటే మీ సపోర్ట్ అయితే నాకు చాలా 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 కావాలి. సో మీరందరూ కూడా నా షార్ట్ వీడియోస్ ఎలా చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్నారో నా లాంగ్ వీడియోస్ కూడా అలానే చూస్తూ నన్ను కొంచెం ఎంకరేజ్ చేయండి. నేను ఇంకా మంచి వీడియోస్లోకి ట్రై చేస్తాను. మ్యాక్సిమం మేము బయటికి వెళ్తే నేను వీడియో అయితే ప్లాన్ చేస్తున్నాను. కొన్ని వీడియోస్ ఏంటంటే షార్ట్ లెంత్ వస్తుంది కానీ నేను పెట్టట్లేదు. కొన్ని వీడియోస్ ఏంటంటే మినిమం ఒక టెన్ మినిట్స్ అలా ఉన్న ఉన్న వీడియో అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. తక్కువ ఉన్నది నేను పోస్ట్ చేయట్లేదు. అండ్ ఇవి ఫిషెస్ అనమాట, నాకు బాగా నచ్చాయి. వన్ ఫిఫ్టీ రూపీస్ పడ్డాయి. చిన్న చిన్న ఫిష్లు అనమాట, ఒకటి ఇస్తున్నారు, లోపల ఒక ఫైవ్ స్టోన్స్ వేసి చాలా బాగుందనమాట. అండ్ ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్. అండ్ లాస్ట్లో నేను మేము దిగిన ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను. Thank you.